జై భీమ్. నేను మీ పిల్లి సుధాకర్, మాలమహానాడు Telangana రాష్ట్ర అధ్యక్షులను. మిత్రులారా, ఇటీవల సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీ వర్గీకరణ, ఉపవర్గీకరణ రాష్ట్రాలకు హక్కు కల్పిస్తూ ఇచ్చిన తీర్పు ఏదైతుందో అది ప్రజాస్వామ్యానికి చీకటి రోజుగా భావిస్తూ ఉన్నాం. ఇంత పెద్ద విపత్తు జరిగినా కూడా నా మాల సోదరులు కనీసం చీమకు, అంటే కనీసం చీమ కుట్టినట్టు కూడా లేదు. నిజం కూడా చాలా సిగ్గుపడాల్సిన అంశం అది. Telangana, ఆంధ్ర కాదు, ఎక్కడ చూసినా కూడా ఎక్కడ వేసిన గొంగలు అక్కడన్నట్టుగా మాలలో పరిస్థితి అట్లుంది. దయచేసి దండపెట్టి చెప్తున్నా, పిల్లల భవిష్యత్తు నాశనం అవుతుంది, ఇప్పుడున్నటువంటి భవిష్యత్తు నాశనం అవుతుంది, వ్యవస్థ మొత్తం నిర్వీర్యం అయిపోయింది. పార్టీలు, సంఘాలు, కమ్యూనిస్టు పార్టీలు, ఆఖరికి నక్సలైట్లు కూడా మాదిగ ఎంఆర్పిఎస్ ఉద్యమానికి సపోర్ట్ చేసినటువంటి తరుణం ఇదే. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఈరోజు మన బతుకు గొడ్డలు పెట్టనే విషయాన్ని మనం మర్చిపోతాం. ఇది రాజకీయాలకు అనుకూలంగా తీర్పు ఇస్తున్నటువంటి పరిస్థితి. అంటే ధర్మానికి, న్యాయానికి అనుకూలంగా తీర్పు ఇవ్వడం పోయి రాజకీయాలకు అనుకూలంగా తీర్పు ఇస్తున్న పరిస్థితి. ఇది సుప్రీంకోర్టు తీర్పు కాకుండా మోడీ తీర్పుగా భావిస్తా ఉన్నాం. దయచేసి మాలమహానాడు కానీ మాల సోదరులు ఎవరు కూడా, ఎవరన్నా లీడర్ అంటాడు ఫోన్ చేస్తే, నేను పని మీద ఉన్నా, నాకు హాస్పిటల్లో పోతున్నా, నాకు ఫంక్షన్ ఉంది, నాకు వీలు కాదు, మీకు ఏమైనా మీ పని ఉంటే మీరు పని చూసుకోండి, ఇలాంటి బంజేరిగా దయచేసి పిలిచినప్పుడు మీ టైంని ఇవ్వండి. మీ దగ్గర డబ్బులు ఉంటే 1 రూపాయలు 10 పైసలు వంతు ఇవ్వండి, లేదా ఇంకో అమౌంట్ కానీ మీకు ఉన్న ఎట్లా వీలైతే అట్లే అంబేద్కర్ చెప్పినట్టుగా pay back to the society అని ఎట్లా చెప్పిండో ఆ రకమైనటువంటి స్ఫూర్తితో ముందు పోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పటికి కూడా మాలోడు అంటాడు, నిజంగా బ్లడ్లో మాల అనే ఒక ఉంటే మాత్రం, ఆ పౌరుషం ఉంటే మాత్రం దయచేసి ఇప్పటైనా ఇక్కడైనా స్పందించండి. చాలా సంఘాలుగా, వ్యక్తులుగా కొన్ని సంవత్సరాలు కష్టపడుతున్నాం. ఈరోజు పీరా గారి ఆత్మ ఘోషిస్తూ ఉంది. దయచేసి అర్థం చేసుకొని అంబేద్కర్ తన కొడుకుల్ని కోల్పోయి ఈ రిజర్వేషన్లు మన కోసం కష్టపడి అందులో పొందుపరిస్తే దానికి తూట్లు పొడిచేటువంటి ప్రయత్నం ఈ పాలకులు చేస్తూ ఉన్నారు. మళ్ళా మనువాదం తీసుకొస్తూ ఉన్నారు. మనకు రాజకీయ ఎజెండాలను పక్కబెట్టి మన అందరం కూడా బయట రావాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా రేపు మన వర్గాలు మొత్తం కూడా చైతన్యం కాకుండా రాజ్యాధికారాన్ని పోకుండా చేసేటువంటి కుట్ర కాబట్టి ఇది ఏమైనా కానివ్వండి, జర మాల అని తెలిస్తే మాత్రం నువ్వు బాధ్యతగా మాల అని చెప్పుకో. నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, అటెండర్ కానీ దయచేసి మీరు ఎవరైనా మాలోడు పోతే మాల అని చెప్పుకోండి. ఎందుకంటే అలా చెప్పుకోబట్టే ఈరోజు ఇంత నష్టపోయినాం. ఎవ్వరు కూడా మాల అనేటోడు మాల అని చెప్పుకోవడం వల్ల ఇంత నష్టపోయినాం. కాబట్టి దయచేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మాల అనుకునే ప్రతి ఒక్కరు కూడా మాల ఉద్యమానికి, ఈ యొక్క వర్గీకరణ వ్యతిరేక ఉద్యమానికి మద్దతు తెలపండి. ఈ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి అధర్మ తీర్పుకు, అప్రజాస్వామిక తీర్పుకు మనం గొడ్డలి పెట్టుగా మారాలని చెప్పి కోరుకుంటూ, ఏ court తీర్పు అయినా కూడా ఏదైనా కూడా పార్లమెంటరీ వ్యవస్థ అయినా న్యాయ వ్యవస్థ అయినా కూడా రాజ్యాంగానికి లోబడే పనిచేయాలనే ఒక మౌలిక సూత్రాన్ని ఈరోజు మర్చిపోయి ఇటువంటి తీర్పులు ఇచ్చింది. కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని మన అందరం కూడా ఐక్యంగా ఉండాలి. ఇక ఇంట్లో పడుకున్న మాలోడు, నౌకరు చేసే మాలోడు, రోడ్ల మీద తిరిగే మాలోడు, చదువుకున్న మాలోడు ఎవడైనా కానీ ప్రతి మాల బయటకు రండి, మాల అని చెప్పుకోండి, మాల ఉద్యమాన్ని నిర్మించండి, మాల ఉద్యమానికి మద్దతు తెలపండి. ప్రతి చోట మన ఉనికిని కాపాడే ప్రయత్నం చేయండి. మీలాంటి వాళ్ళు మాల అని చెప్పుకోవడం వల్ల మన జనాభా తక్కువ ఉందని చెప్పి ఇటు Telangana లో మనల్ని ఇబ్బంది పెట్టి ఈరోజు మనల్ని ఈ రకమైనటువంటి తీర్పు తీసుకొచ్చడానికి కారణమైంది. దయచేసి అర్థం చేసుకోండి, ఎవరు మనసు ఒప్పించుకోవడానికి కాదు ఇది. దయచేసి మనందరం కలిసి ఉందాం, దళితులుగా కలిసి ఉందాం, రాజ్యాధికారం సాధించుకుందాం చెప్పి తెలియజేస్తూ జై భీమ్. మీ పిల్లి సుధాకర్.